మార్గశిర లక్ష్మీవార వ్రతము ప్రారంభము ఒకనొకప్పుడు పరాశర మహర్షి దేవర్షి అయిన నారదుడు ఇద్దరూ కలిసి మూడు లోకములలోనూ సంచారం చేయడానికి బయలుదేరి వెళ్లారు ఇద్దరూ భూలోకంలో తిరుగుతున్నారు అలా తిరుగుతూ వాళ్ళిద్దరూ ఒక గ్రామానికి చేరుకున్నారు వారు వెళ్ళిన సమయానికి ఆ గ్రామంలోని బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శుద్రులనే నాలుగు జాతుల వాళ్లు వాళ్ల వాళ్ళ ఇళ్లని ఆవుపేడతో అలికారు శ్రీమహాలక్ష్మి పాదములు ముగ్గులుగా పెట్టారు నాలుగు జాతుల స్త్రీలు అందరూ తలంట్లు పోసుకుని కొత్త వస్త్రములు ధరించి శ్రీమహాలక్ష్మిని పూజిస్తున్నారు పైగా ఆ రోజు గురువారం కూడా అయ్యింది ఆ కారణంగా నాలుగు జాతుల వాళ్ళు శ్రీ శ్రీమహాలక్ష్మిని గానం చేస్తూ పూజిస్తున్నారు దేవర్షి నారదుడు ఆ గ్రామంలోని ప్రజల భక్తి శ్రద్ధలను చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు నారదుడు పరాశర మహర్షితో ఓ మహర్షి బ్రాహ్మణాది నాలుగు జాతుల వాళ్ళు అందరూ మిక్కిలి సంతోషముతో శ్రీమహాలక్ష్మిని పూజిస్తున్నారు కదా వీళ్ళు చేసే వ్రతమేమిటి ఈ ఉపవాసాలేమిటి ఎవరిని ఉద్దేశించి పూజలు చేస్తున్నారు వీళ్ళు ఎటువంటి వ్రత నియమాలను పాటిస్తున్నారు ఈ వివరాలన్నిటినీ సవివరంగా చెప్పమని అడిగాడు నారదుని మాటలు విన్న పరాశర మహర్షి చిరునవ్వు నవ్వుతూ నారద మహర్షితో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు ఓ దేవర్షి నారద ఈరోజు గురువారము కదయ్యా గురువారం రోజున చేసే పూజనే శ్రీమహాలక్ష్మి వ్రతమని అంటారు సంవత్సరంలో ఉండేవి పన్నెండు మాసములు వీటిలో మార్గశిర మాసం చాలా శ్రేష్టమైనది మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారము లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు అందుకే గురువారానికి లక్ష్మీవారమని పేరు అందులోనూ శుక్లపక్ష దశమి గురువారం అయితే ఆ రోజుని సుదాస వ్రతం అని అంటారు శ్రీమహాలక్ష్మికి ఈ వ్రతం అంటే చాలా ఇష్టం అని పరాశర మహర్షి బోధ చేశాడు బ్రహ్మదేవుని మానసపుత్రుడైన నారద మహర్షి అంతా విన్నాడు తరువాత ఓ మహాత్మా ఇంతకు ముందు ఎప్పుడైనా ఎవరైనా ఈ వ్రతాన్ని చేశారా ఈ వ్రతం చేసిన వాళ్ళు ఏ విధమైన ఫలితాలను పొందారు ఈ వివరాలన్నిటికీ నాకు విశిదంగా చెప్పండి అని పరాశర మహర్షి అడిగాడు నారదునితో పరాశర మహర్షి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు ఓ బ్రహ్మ మానసపుత్ర నారద నువ్వు చాలా అదృష్టవంతుడివి పూర్వం ఒకప్పుడు ఒక భక్తుడు ఈ వ్రతం చేశాడు అతడు ఈ వ్రతం ఎట్లా చేశాడో ఎప్పుడు చేశాడో ఏ ఏ ఫలితాలు పొందాడో వివరంగా చెప్తాను శ్రద్ధగా విను అన్నాడు పరాశర మహర్షి ఒకనొకప్పుడు శ్రీమహాలక్ష్మి శ్రీమహావిష్ణువుకి సేవలు చేస్తూ నాదా ఈరోజు నాకు చాలా ప్రీతిపాత్రమైనది ఈరోజు జనులు నాకు వ్రతం ఆచరించాలి కనుక మీరు నాకు అనుమతి ఇస్తే ఎవరెవరు నా గురించి ఈరోజు ఏమేమి ఏ విధంగా చేస్తున్నారో చూసి రావాలని ఉంది అని అడిగింది శ్రీమహావిష్ణువు మహాలక్ష్మి కోరికను మన్నించాడు నీ కోరిక మేరకు రమ్మని అనుమతి ఇచ్చాడు శ్రీమహాలక్ష్మి భర్త అనుమతి తీసుకుని సమస్త ఆభరణములను పెట్టుకుని పట్టు పీతాంబ్రములు ధరించి వెళ్ళింది ఆ తరువాత శ్రీమహావిష్ణువు కూడా ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ వేషాన్ని ధరించి ఒక ఇంట్లోకి వెళ్ళాడు గ్రామ సంచారం చేస్తున్న శ్రీమహాలక్ష్మి ముసలి బ్రాహ్మణ స్త్రీ ఇంటికి వచ్చింది ఆమెతో ఓ అవ్వా ఈరోజు శ్రీమహాలక్ష్మికి ఇష్టమైన వ్రతం చేయాల్సిన రోజు కదా మరి నువ్వు నీ ఇంటిని ఆవుపేడతో అలికి బొగ్గులు పెట్టలేదేంటి అని అడిగింది అది విని ఆ అవ్వ ఆమెతో అమ్మా ఆ వ్రతం ఎట్లా చెయ్యాలి ఎవరి పూజ చెయ్యాలి వివరంగా చెప్పు తల్లి అని ప్రార్థించింది అప్పుడు మహాలక్ష్మీదేవి అవ్వతో ఈ వ్రతం ఎట్లా చెయ్యాలో చెప్తాను విను అన్నది మార్గశిర మాసంలో వచ్చే మొదటి లక్ష్మీవారం అంటే గురువారం నాడు రాత నిద్ర నిద్రలేవాలి ఆవుపేడతో ఇల్లు అలికి ముగ్గులు పెట్టాలి ముగ్గులుగా లక్ష్మీదేవి పాదాలను వెయ్యాలి కొత్త కొలత పాత్ర తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఎండబెట్టుకోవాలి దాని మీద రకరకాల రక అందమైన ముగ్గులు బొమ్మలు వేయాలి స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రములు కట్టుకోవాలి శుచిగా ఉండి ఒక బల్లను శుభ్రంగా కడగాలి ఆరిన తరువాత ఆ బల్ల మీద ఎరుపు నలుపు తెలుపు రంగు కలిగిన కొత్త ధాన్యము కొంచెం పొయ్యాలి మరి కొంచెం ధాన్యమును కొత్త కొలత పాత్రలో కూడా వేయాలి ఆ పాత్ర మీద మూడు ఒక్కలను పసుపు నీటితో కడిగి పెట్టాలి తెల్ల ధాన్యం ఈనెలు తెచ్చి వాటిని జడలాగా అల్లి మనసులోని కోరికను ఒకసారి మళ్లీ గుర్తు చేసుకుని ఆ కొత్త పాత్ర మీద ఉంచాలి దానిమీద ఎర్రని వస్త్రము నువ్వులను పెట్టాలి లక్ష్మీదేవుని తరుచుకుని పూలు గంధము దీపదోపములు ఆమెకు సమర్పించాలి ఆ తర్వాత ముందుగా పాలు నైవేద్యం పెట్టాలి ఆ తర్వాత అన్నము పిండి వంటలు కూరలు మొదలైన వాటితో నైవేద్యం పెట్టాలి ఈ విధంగా పూజించడం ఒక రకమైన పద్ధతి ఇక మీద రెండవ పద్ధతి గురించి చెప్తాను విను ఈ పద్ధతి ప్రకారంగా సుదాస వ్రతం చెయ్యాలి ఈ వ్రతాన్ని మార్గశిర మాసంలో శుక్లపక్ష దశమితో కూడిన గురువారం నాడు చెయ్యాలి ఆ రోజును కూడా ప్రాతకాలంలో నిద్ర లేవాలి ఆవు పేడతో ఇల్లు అలకాలి వాకిలి అంతా శుభ్రంగా కడిగి లక్ష్మీదేవి పాదాలు ఇంకా ఇతరమైన అందమైన ముగ్గులు పెట్టాలి ఆ తర్వాత స్నానం చెయ్యాలి ఒక ఆసనమును చక్కగా శుభ్రం చేసి ముగ్గులు వేసి దానిని ఇంట్లో తూర్పు దిక్కున పెట్టాలి లక్ష్మీదేవి పూజ కోసం ఒక వక్కను పసుపు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి దానిని పంచామృతాలతోనూ శుద్ధమైన నీటితోనూ స్నానం చేయించాలి ఆ తర్వాత ఆ వక్కను ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకున్న ఆసనంపై పెట్టాలి దానికి గంధం పూయాలి పువ్వులు పెట్టాలి ఆ పైన ఆ మహాలక్ష్మిని చేస్తూ పది నాడులు గల దర్బలతో పదిముడులు వెయ్యాలి పదినాడులు గల దర్భగడ్డితో ఆ వక్కను కప్పి ఉంచాలి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం పుష్పములను సమర్పించి దూపం వెయ్యాలి తరువాత వండిన పదార్థములన్నిటినీ శ్రీ మహాలక్ష్మికి నివేదన సమర్పించాలి ప్రధానంగా పచ్చి బియ్యాన్ని కొంతసేపు నానపెట్టాలి ఆ తరువాత బియ్యమును పిండిగా దంచి ఉండ్రాళ్లు చేయాలి కొబ్బరికాయ అరటిపళ్ళు జున్ను ఇతర అయిన తీపి పదార్థములు అన్నీ కలిపి పది రకాల పిండి వంటలను మహాలక్ష్మికి నైవేద్యంగా సమర్పించాలి ఆ మహాలక్ష్మికి నైవేద్యం పెట్టిన ఆ ప్రసాదాన్ని ఇతరులకు పంచిపెట్టాలి ప్రసాదమును ఈ విధముగా పంచకపోతే మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభించదు సిరి సంపదలు రావు గురువారం నాడు వంటను పిండి వంటను కూడా నూనెతో చేయకూడదు గురువారం పూజ చేసేవాళ్లు ఆ రోజున చేపలు మాంసము తినకూడదు తలకు నూనె రాసుకోకూడదు పత్తితో ఒత్తులు చెయ్యకూడదు సొరకాయి కానీ నీచుకూరలు కానీ తినకూడదు మంచం మీద పడుకోకూడదు రాత్రిపూట పెరుగన్నం తినకూడదు ఈ విధంగా చెయ్యకూడదు అని చెప్పిన నియమాలు ఆనాడు పాటించకపోతే పాటించని వారి ఇళ్లల్లో లక్ష్మి ఉండదు ఉన్నదానికంటే ఎక్కువ దరిద్రులైపోతారు గురువారం నాడు ప్రాతకాలమున లేచి వంటిల్లు శుభ్రం చేయకుండా ఉన్నా వీధి వాకిలి ఓడవకపోయినా ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు గురువారం నాడు పరిశుభ్రమైన తెల్లని వస్త్రమున ధరించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీ స్త్రీ శుచి ఉంటుంది ఆ ఇంటిలోని వారి పట్ల మహాలక్ష్మి ప్రసన్నరాలు అవుతుంది స్త్రీలు గురువారం నాడు పిల్లలను కొట్టడం తిట్టడం చేయకూడదు ఇల్లు వాకిలి అశుభ్రంగా ఉంచుకోకూడదు వంట సామాన్లు అంట్లు తోమకుండా ఉండకూడదు సాయంకాల సమయంలో గుమ్మం దగ్గర సంధ్యాదీపం పెట్టకుండా ఉండకూడదు ఈ నియమాలను పాటించాలి వీటిని పాటించని స్త్రీలు ఉన్న ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసించదు పైగా ఉన్నదనం కూడా పోతుంది సంతానంకు హాని సంతాన హాని కలుగుతుంది కనుక ఈ బాధలు రాకుండా ఉండాలనుకున్న స్త్రీలు గురువారం నాడు పిల్లలను కొట్టకుండా ఉండాలి ఇల్లు వాకిళ్లు శుభ్రంగా ఉంచుకోవాలి అంట్లు తోముకుని శుభ్రపరుచుకోవాలి సాయంకాలం గుమ్మంలో దీపం పెట్టాలి అప్పుడు లక్ష్మి ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది ధనవృద్ధి కలుగుతుంది సంతానం సుఖ సంతోషాలతో ఉంటుంది అదేవిధంగా గురువారం నాడు పూర్తిగా ఉడకని పదార్థాలను తినకూడదు అదే పనిగా నిద్రపోకూడదు అమావాస్య సంక్రాంతి తిథులున్న రోజున అశుభ్రంగా ఉండి తిరగకూడదు అత్తమామలు ఏ విధమైన సేవలు చేయకుండా వెసుక్కుంటూ కసురుకుంటూ ఉండే స్త్రీల ఇళ్లల్లో లక్ష్మీదేవి తన పాదమే పెట్టదు ఇంకా అన్నం తినడానికి ముందు తరువాత కూడా కాళ్ళు చేతులు ముఖము శుభ్రం చేసుకోవాలి అట్లా చేసుకోకుండా ఉన్న స్త్రీ ఇతరులతో మాట్లాడేటప్పుడు కారణం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉండే స్త్రీ బూడిది గుమ్మడకాయను కోసే స్త్రీలు నీచమైన బుద్ధిగలవారైపోవడంతో పాటు అన్నవస్త్రాలు కూడా లేనివాళ్లైపోతారు ఏ స్త్రీ గురువారం నాడు తాను చేయవలసిన పూజలు చేయకుండా ఆచరించవలసిన ధర్మాలు ఆచరించకుండా ఉంటుందో ఎదురు పురుషునితో కలిసి ఉండడం మాత్రమే కోరుకుంటూ ఉంటుందో ఆ స్త్రీ పాపపు బావిలో పడిపోతుంది పైగా బతికి ఉన్నన్ని రోజులు తిండికి ముఖం వాచిపోతుంది గురువారం అమావాస్య సంక్రాంతి తిథులలో తినకూడని పదార్థాలను తిన్నా ఆ స్త్రీలు చివరి దశలో అనేక బాధలు పడతారు చనిపోయిన తర్వాత యమకింకరుల చేత అనేక బాధలు పెట్టబడతారు కూడా కనుక జ్ఞానవంతురాలైన స్త్రీ ఆ మూడు రోజులలోనూ భక్తితో భగవంతుని సేవించి ఆరాధించాలి ఒకపూట మాత్రమే భోజనం చెయ్యాలి తనకు ఉన్నంతలోనే దానధర్మాలు చెయ్యాలి అట్లా చేసిన స్త్రీకి ధనధాన్యాలు లభిస్తాయి పుత్ర సంతానం కలుగుతుంది సంతానం వృద్ధి చెందుతుంది ప్రతి స్త్రీకి కూడా తాను ప్రతిరోజు ఆచరించే పనులు బట్టే సిరి సంపదలు కలుగుతుంటాయి స్త్రీ ప్రాతకాలంలో నిద్రలేచి వెంటనే ముఖం కడుక్కోవాలి అట్లా కడుక్కోని స్త్రీ ముఖం చూసిన పాతకములు చుట్టుకుంటాయి పైగా ఏ పని మొదలుపెట్టినా పూర్తి కాదు ఫలితం రాదు విజయం లభించదు స్త్రీ దక్షిణం వైపుకి పడమర వైపుకి తిరిగి కూర్చొని ఏ పదార్థము తినకూడదు పడిన తరువాత తలకు నూనె రాసుకోకూడదు మాసిపోయిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఇంటి నిండా పడవేయకూడదు భర్త ఆజ్ఞ లేనిదే ఎక్కడికి వెళ్ళకూడదు ఇతరులెవరూ ఇళ్లకి అసలు వెళ్ళకూడదు భర్త మాట వినకుండా ఉండకూడదు భర్తకు ఎదురు చెప్పకూడదు దైవ సంబంధమైన పనులు ఎందు దేవతల ఎందు బ్రాహ్మణుల ఎందు భక్తి నమ్మకము లేకుండా ఉండడం దాన చేయకుండా ఉండడం అనేవి కోడని పనులు ఈ పనులు చేసే స్త్రీలు ఉన్న ఇళ్ళు రుద్రభూమి అంటే శ్మశానంతో సమానం కనుక ఆ ఇళ్లలో లక్ష్మీదేవి అడుగుపెట్టదు ఉత్తమమైన స్త్రీ భర్తను సేవించి ఆయన ఆజ్ఞ ప్రకారంగానే ప్రవర్తిస్తుండాలి అత్తమామలకు చేయవలసిన సేవలు వదిలిపెట్టకుండానే అతిథి సత్కారాలు చేస్తూ ఉండాలి తన బిడ్డ పరాయి బిడ్డ అనే తేడా లేకుండా అందరికీ సమానంగా వడ్డించాలి భర్త సుఖమే తన సుఖంగా భావించాలి భర్త కష్టాన్ని తన కష్టంగానే అనుకోవాలి ఈ విధంగా స్త్రీ ప్రవర్తిస్తున్న ఇంట్లో లక్ష్మి సంతోషంతో కలకాలం ఉంటుంది ఓ నారదా ఈ విధంగా శ్రీమహాలక్ష్మి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి గురువారం వ్రతం ఎట్లా చెయ్యాలో వివరంగా చెప్పింది ఆ తరువాత లక్ష్మీదేవి ప్రతి వీధికి ప్రతి ఇంటికి వెళ్లి చూసింది అప్పటికి ఇంకా ఏ స్త్రీ కూడా నిద్ర లేవలేదు కాలకృత్యములు తీర్చుకోలేదు తలలు విరబూసుకొని ఉన్నారు ఒంటి మీద బట్ట కూడా సరిగ్గా లేకుండా ఉరకలు పెట్టి మరీ నిద్రపోతున్నారు లక్ష్మీదేవి వాళ్ళందర్నీ చూసి అసహ్యుకుంది తర్వాత ఒక మాలపల్లెకు వెళ్ళింది ఆ పల్లెలో ఒక మూల ఒకనొక బీదరాలైన హరిజన స్త్రీ ఉంది ఆమె ప్రతిరోజు ప్రాతకాలంలో లేచి ఆవుపేడ తెచ్చుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంది బియ్యి పిండితో ముగ్గులు పెట్టింది లక్ష్మీదేవి పాదాలను వేసింది ఆ పాదాల దగ్గర దీపం పెట్టింది అక్కడ బియ్యం పోసి దూపదీప నైవేద్యాలు సమర్పించింది తర్వాత పద్మాసనంతో కూర్చొని లక్ష్మీదేవిని ధ్యానిస్తుంది లక్ష్మి ఆమె ఇంటికి వెళ్లేసరికి ఆ స్త్రీ భక్తితో తనకు పూజలు చేస్తున్నది అది చూసి మహాలక్ష్మి సంతోషించింది హరిజన స్త్రీ పవిత్రం చేసుకున్న ఆ పరిశుభ్రమైన ప్రదేశంలో తన రెండు పాదాలను పెట్టింది ఆ స్త్రీతో భక్తురాలా ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోతాయి నువ్వు ఇకపై దుఃఖపడనవసరం లేదు నిత్యమైన నీ భక్తికి నేను సంతోషించాను నీకు ఏమి కావాలో అడుగు అన్నది శ్రీ మహాలక్ష్మిని చూసిన ఆనందంతో ఆ స్త్రీకి నోటమాట రాలేదు ఆ కారణంగా ఏ వరము కోరుకోలేకపోయింది అది చూసి లక్ష్మీదేవి మళ్లీ ఆ స్త్రీతో నువ్వు బతికినంతకాలం అష్టైశ్వర్యాలతో తొలతోగుతూ ఉంటావు చివరకు నువ్వు వైకుంఠానికే వస్తావు నా వ్రతం అప్పుడు కూడా ఈ విధంగానే చేస్తూ ఉండు నీకు శ్రీ శ్రీమహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది అని చెప్పింది ఆ స్త్రీ లక్ష్మీదేవి పాదపద్మలు ఎందే తన మనస్సును లగ్నం చేసుకుని ఉంటున్నది ఆమె భక్తి చూసి శ్రీమహాలక్ష్మి ఆనందించింది ఆమె నివసించే పూరి గుడిసెను పెద్ద భవనంగా మార్చింది ఆ ఇంటిలోని నాలుగు మూలలలోనూ ధనరాశులు ఉన్నాయి మహాలక్ష్మి చెప్పినట్లుగా ఐశ్వర్యవంతురాలయ్యింది అప్పుడు కూడా మరింత భక్తి శ్రద్ధలతో నిష్టలతో మహాలక్ష్మిని ధ్యానం చేస్తూనే ఉన్నది అంతేకాదు ఐదుగురు పుత్రులకు తల్లి కూడా అయినది పరాశర మహర్షి ఓ నారదా విను ఇంకా ఏం జరిగిందో చెప్తున్నాను ఆ హరిజన స్త్రీకి లక్ష్మీదేవి వలన చాలా ఐశ్వర్యం లభించిందన్న వార్తను బలరాముడు తన దృష్టితో చూసి తెలుసుకున్నాడు వెంటనే మహాకోపంతో బలరాముడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లాడు విష్ణు లక్ష్మీదేవి మాలపల్లికి వెళ్ళి అంటరాని ఆ మాల స్త్రీకి సిరి సంపదలు ఇచ్చి గొప్ప తప్పు చేసింది కనుక ఆ లక్ష్మీదేవి నీ మందిరంలోకి రానివ్వకు అని చెప్పాడు అదే సమయానికి గ్రామ సంచారం పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన లక్ష్మీదేవి శ్రీమహావిష్ణువు మందిరంలోకి ప్రవేశించబోతుంది ఇంతలో బలరాముడు ద్వారానికి అడ్డంగా నిలబడి మహాలక్ష్మిని లోపలికి రావద్దని శాసించాడు ఆ సమయంలోనే అతని కళ్ళు శరీరము ఎర్రబడిపోయినాయి పళ్ళు పటపటా కొరుకుతున్నాడు శ్రీహరి నువ్వు ఈమె ముఖము చూడకు అన్నాడు అన్నగారి ఆజ్ఞ ప్రకారంగా శ్రీహరి లక్ష్మీదేవిని విడిచిపెట్టడానికి అంగీకరించాడు వెంటనే శ్రీమహాలక్ష్మి తాను ధరించిన బంగారు నగలన్నిటిని తీసేసి పట్టు చీర విడిచిపెట్టి చిరిగిన వస్త్రాలను కట్టుకుంది విల్లు విడిచి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది పరిచారికులు అందరూ వెళ్లవద్దని ఆమెను బతిమలాడుతున్నారు అయినా సరే మళ్ళీ వస్తానని చెప్పి శ్రీ శ్రీమహాలక్ష్మి తరువాత శ్రీమహావిష్ణువు బలరాముడు మందిరంలోని ప్రతి గదిలోనికి వెళ్లి చూశారు ఆ మందిరంలోని ప్రతి గది కాంతిహీనమై ఉంది కళాహీనమై ఉంది మందిరమంతా ధనాగారంలో లేదు వస్తు సామాగ్రి కూడా అంతా మటుమాయమైపోయింది వంటలు వండుకోవడానికి పదార్థాలు ఏమీ లేవు బంగారు బిందెలన్నీ మట్టి బిందెలుగా మారిపోయాయి చూస్తున్నాంగానే తాగడానికి పాత్ర కూడా లేదు తాగడానికి నీళ్లు లేవు దాంతో దాహంతో బాధపడుతూనే నిద్రపోయారు బలరాముడు విష్ణుమూర్తి కూడా మరునాడు పాతకాలమునే నిద్రలేచి ముఖం కడుక్కోవడానికి కూడా నీళ్లు దొరకలేదు వాళ్ళిద్దరికీ ఏం చెయ్యాలో తోచలేదు పిచ్చి ఎక్కినట్లయింది అప్పుడు బలరాముడు విష్ణుమూర్తితో తమ్ముడు మనం నిన్నంత ఆహారమేమీ తినకపోవడంతో చాలా నీరసంగా ఉన్నాము ఏ రోజైనా ఏమీ తినకపోతే మనం బతకడం ఎట్లా తిందామన్నా ఏ పదార్థాలు లేవు కనుక ప్రాణాలు నిలబెట్టుకోవడం కోసమైనా భిక్షం ఎత్తుకోవలసిందే కనుక ఇద్దరం బయలుదేరి వెళదాం పదా అన్నాడు శ్రీ శ్రీమహావిష్ణువు ఒప్పుకున్నాడు ఇద్దరు సాధువులు వేషములు వేసుకున్నారు భిక్షాటనకు బయలుదేరారు వాళ్ళు ఎవరి ఇంటికి వెళ్ళినా ఎవరు వాళ్లకి భిక్షం వేయలేదు పైగా దొంగ సన్యాసులు దొంగలు అన్న భావన కూడా కలిగింది దాంతో ఎంత ఎంతమందిని అడిగినా వాళ్ళకి ఏమీ దొరకలేదు పెట్టకపోగా అందరూ ఇద్దరిని కసురుకుంటున్నారు అట్లా అందరూ కసుర్లు విసురులు భరిస్తూ తిరుగుతూ అన్నదమ్ములిద్దరూ ఒక వ్యాపారి ఇంటికి చేరుకుని భిక్షాందేహి అని అడిగారు ఆ ధనికుడు ఈ అన్నదమ్ములను ఆదరంతో లోపలికి పిలిచి కూర్చోబెట్టాడు వాళ్ళకి తినడానికి పదార్థాలు తెద్దామని లోపలికి వెళ్ళి చూశాడు అప్పటి వరకు అక్కడ ఉన్న పదార్థాలన్నీ మాయమైపోయినాయి ఆ షావుకారు ఇంట్లోనూ వాళ్లకి తినడానికి ఏమీ దొరకలేదు ఆ కారణంగా ఏమీ చెయ్యలేని బలరాముడు విష్ణువు ఆకలి బాధకు తట్టుకోలేక తూలిపోతూ ఒక చెరువు దగ్గరికి వెళ్లారు ఆ చెరువు నిండా వికసించిన పద్మాలు ఉన్నాయి ఏం చేస్తాం ఈ తామర తూడు కాడలని తిని ఆకలి బాధ తీర్చుకుందాం అని నిర్ణయించుకుని ఇద్దరూ ఆ చెరువులోకి దిగారు వెంటనే అందులోని నీళ్లు అన్నీ ఇంకిపోయినాయి అది చూసి చేసేదేమీ లేక అన్నదమ్ములిద్దరూ నిరాశతో వెళ్లిపోయినారు అట్లా వెళ్లగా వెళ్లగా కొంతసేపటికి చోట ఒక తపస్సంపన్నుడి కుటీరం కనపడింది అక్కడికి చేరుకుని తమ ఆకలి బాధను వివరించి తమ ఆకలి తీర్చమని తినడానికి ఏమైనా పెట్టమని అడిగారు ఆ ముని తాను తినడానికి పెట్టుకున్న పాలు అన్నం వాళ్ళకి పెట్టబోయాడు అంతలోనే ఆ ముని యొక్క పాత్రలోని అన్నము పాలు కూడా మాయమైపోయినాయి అది చూసిన అన్నదమ్ములిద్దరూ చేసేదేమీ లేక సముద్రం వైపుకు వెళ్లారు వాళ్లకి సముద్ర తీరంలో నిత్యానంద వారి ఆశ్రమం కనపడింది ఇద్దరూ ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్లారు అక్కడ ఎవరికీ వస్త్రాలకి లోటు లేదు ఎంతమంది ఆశ్రమంలో ఉండి ఎన్ని రోజులు తిన్నా అక్షయ పాత్రలాగా పదార్థాలు తగ్గిపోకుండా ఉంటాయి కానీ బలరామకృష్ణులు అక్కడికి వెళ్లేసరికి అక్కడ కూడా ఏ పదార్థము లేకుండా చేసింది లక్ష్మీదేవి సూర్యుని యొక్క అధికమైన తాపానికి తట్టుకోలేక శ్రీ మహావిష్ణువు కళ్ళు తిరిగి పడిపోయాడు బలరాముడు తమ్ముడికి సేత తీర్చాడు కొంతసేపు గడిచినాక అన్నదమ్ములిద్దరూ అక్కడ నుండి బయలుదేరి అక్కడే ఉన్న మరొక భవనం దగ్గరికి వెళ్లారు ఆ భవనంలో ఉన్న లక్ష్మీదేవి నీరసంతో ఉన్న అన్నదమ్ములిద్దరిని చూసింది జాలిపడింది లోపలికి పిలిచి జనం చేత వాళ్లకి నీళ్లు పెట్టించింది తానే స్వయంగా పిండి వంటలతో పాటు భోజనం తయారు చేసింది చెలికత్తలతో భోజనాలు పెట్టించింది ఇద్దరూ కడుపు నిండా భోజనం చేసి బయట ఉన్న అరుగు మీద విశ్రాంతి తీసుకున్నారు వాళ్ళకి పట్టలేదు వాళ్లు తిన్న పదార్థాలు వాళ్లు ఉన్న ఇల్లు ఆ ప్రదేశం అన్నీ వాళ్ళకి వింతగా అనిపించాయి ఆ వింత ఏమిటా అని ఇద్దరు ఆలోచిస్తున్నారు ఇంతలో ఒక చెలికత్త వాళ్ళ దగ్గరికి వచ్చింది ఓ స్వాములు మీది ఏ ఊరు ఎక్కడి నుండి వస్తున్నారు ఎక్కడికి వెళుతున్నారు మీకు భార్య బిడ్డలు ఉన్నారా ఈ విధంగా ఎందుకు తిరుగుతున్నారు అని అడిగింది ఆ అన్నదమ్ములకు ఏం చెప్పాలో తెలియలేదు ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు తర్వాత మహావిష్ణువు ఆమెతో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు ఈయన నా అన్నగారు పేరు బలరాముడు నా పేరు మహావిష్ణువు మేము తొందరపడ్డాం నా భార్య లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టాము ఆమె కారణంగానే అష్టైశ్వర్యాలు లభిస్తాయి ఆమె అనుగ్రహంతోనే వంశం అభివృద్ధి చెందుతుంది ఎల్లవేళలా తనను నమ్మి కొలుచుకునే వాళ్ల ఇళ్లల్లో తిరుగుతుంటుంది అటువంటి ఆ లక్ష్మీదేవి మమ్మల్ని వదిలిపెట్టి వెళ్లిపోయింది అందుకని అప్పటి నుండి మాకు దరిద్రము కష్టాలు వచ్చినాయి అని చెప్పాడు ఆ అనతములకు ఆ చెలికెత్త వలన ఆ భవనం శ్రీ మహాలక్ష్మిదే అని తెలిసింది ఇద్దరు చాలా ఆనందించారు నువ్వు లక్ష్మీదేవి దగ్గరకు వెళ్ళి మనం చేసిన తప్పును మన్నించి మనల్ని క్షమించమంటూ చేతులు పట్టుకుని మరీ అడుగు అని బలరాముడు విష్ణుమూర్తికి చెప్పి ఆయనను లోపలికి పంపించాడు విష్ణువు వెంటనే లోపలికి వెళ్ళాడు వెంటనే లక్ష్మీదేవి భర్తను చూసింది దగ్గరకు వచ్చి నమస్కరించింది శ్రీహరి పాదాలను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకుని పూలతో పూజించి ఆయనతో ఈ విధంగా చెప్తుంది ప్రభు మీ అన్నదమ్ములిద్దరూ కలిసి నన్నే ఇంటి నుండి బయటికి పంపించేశారు కదా ఇప్పుడు నా ఇంట్లో ఎట్లా తిన్నారు చండాలపు దాని ఇంటికి ఎలా వచ్చారు ప్రాణాలు పోసేటప్పుడు ప్రాణాలు పోయే సమయంలోనూ జాతి మత కుల అడ్డు అడ్డురావా ఏమిటి చెప్పండి అంటూ నిష్ఠూరంగా మాట్లాడింది శ్రీహరి అప్పుడు చిరునవ్వు నవ్వుతూ ప్రియా ఇద్దరం భిక్షం అడగటం అందరూ చూశారు నువ్వు మాకు అన్నం పెట్టడము అందరూ చూశారు మాకు మేం చేసిన తప్పుకు ఈ శిక్ష సరిపోయింది వైకుంఠం నువ్వు లేకపోవడంతో చాలా చిన్నబోయింది నిన్ను వెళ్ళగొట్టినందుకు మాకు అన్నీ లోపాలే కాబట్టి మా వెంటరా వైకుంఠానికి వెళ్ళిపోదాము అని అన్నాడు శ్రీహరి అన్న మాటలకు సంతోషించిన లక్ష్మీదేవి వైకుంఠానికి వెళ్ళింది శ్రీహరి వెంట ఆమె వాళ్ల భవనంలో అడుగుపెట్టి పెట్టగానే అందులోని లేకుండా పోయినవన్నీ పూర్వం ఎట్లా ఉన్నాయో అట్లాగే మారిపోయినాయి ధనాగారమంతా ధనంతోనూ బంగారంతోనూ నిండిపోయింది వస్తు వాహనాలన్నీ వచ్చినాయి దాసాదాసి జనంతో భక్త జనసందోహంతో వైకుంఠమంతా కళకళ్లాడిపోతుంది కనుక ఓ నారద గురువారం నాడు లక్ష్మీదేవికి పూజ చేసి ఈ పురాణము ఎవరు చదివినా విన్నా వాళ్ళకి గత జన్మలో చేసిన పాపాలన్నీ నశిస్తాయి మోక్షము లభిస్తుంది లక్ష ఆవులను దానం చేసే లభించే ఫలితం లభిస్తుంది అష్టైశ్వర్యాలతో తొలతూవుతుంటారు ఈ లక్ష్మీ పురాణము చదవడం వలన ప్రతి మానవుడు ముక్తి పొందుతాడు అని పరాశర మహర్షి నారదునకు పురాణం గురించి వివరంగా చెప్తాడు ఇక ఇక్కడతో మార్గశిర లక్ష్మీ వ్రత కథ పూర్తి అయినది సమాప్తి